విశాఖ జిల్లా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కొనసాగుతున్న దీక్షలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పాల్గొన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అంటూ నినాదాలు చేశారు. యాజమాన్యం దౌర్జన్యంగా 1503 మంది కార్మికులను తొలగించిందని ఆమె వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం షర్మిల మాట్లాడుతూ
మళ్ళీ అదే కుట్రను పన్నుతున్నారు. మళ్ళీ విశాఖ స్టీలుని నిర్వీర్యం చేయడానికి ఇక్కడ నిరుద్యోగులను తొలగించే కుట్ర జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ మనిషి అదాని, పక్కనే గంగవరం పోర్టు ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కూడా రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ప్రభుత్వం చేతిలోకి మళ్ళీ 30 సంవత్సరాలకి రావాలి అన్న ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి గారు పని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఉన్న 10%ని కాస్త కేవలం 600 కోట్ల రూపాయలకు అదానికి ఇచ్చేయడం జరిగింది. 9,000 కోట్లు విలువ చేసే అదాని పాలైంది. ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అదాని పోర్టు బాధితులు 600 మంది లోకల్స్ ను తీసేశారు. వాళ్ళకు కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నారు. మాకు అన్యాయం జరిగింది, జట్టి కట్టిస్తామన్నారు, కాంపెన్సేషన్ ఇస్తామన్నారు అని ఇప్పటి వరకు ఇక్కడ చెప్పిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే అదానికి గంగవరం పోర్టుతో పాటు ఈ ప్లాంట్కు సంబంధించి నా భూములు అడ్జసెంట్గా ఉంటాయి కాబట్టి ఈ ప్లాంట్ను మొత్తానికే నిర్వీర్యం చేసి ఈ ప్లాంట్ను కూడా అదానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టాలన్నదే బీజేపీ ప్రభుత్వం అజెండా. ఇంత భయంకరమైన కుట్ర జరుగుతుంది కాబట్టే ఈ ఎంప్లాయీస్ని తొలగించుకుంటూ పోతే వీళ్ళ ప్రెషర్ తగ్గితే ఏదో ఒక రోజు అదాని లాంటి వాళ్ళకి అమ్మేయొచ్చు దీన్ని అన్నది బీజేపీ అజెండా. దూరంలో లేదు. ఒకప్పుడు హిందుస్థాన్ జింక్ అని ఇక్కడ ఒక కంపెనీ ఉండేది. ఆ హిందుస్థాన్ జింక్ అనే కంపెనీ ఇలాగే లాస్ మేకింగ్ కంపెనీని గా చేసి దాని తర్వాత వేదాంత అనే వాళ్ళకి అమ్మేయడం జరిగింది. ఆ తర్వాత వేదాంత ఆ కంపెనీని నడపలేదు కదా, మొత్తం ఉద్యోగస్తులని పీకి పడేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఆ భూములతో. అదే చేయాలనుకుంటున్నారు విశాఖ స్టీల్ భూములతో కూడా. ఎందుకంటే దాదాపు 23,000 కోట్లు, 23,000 ఎకరాలు విశాఖ స్టీలుకు ఓనర్షిప్లో ఉన్నాయి. దాని విలువ దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు. కేవలం వాటి మీద కన్ను పడింది కాబట్టే బీజేపీ సర్కార్ ఈ కుట్రలన్నీ చేస్తుంది. బ్రహ్మాండంగా నడిచే కంపెనీ, బ్రహ్మాండంగా నడిచే ప్రాజెక్టు దీనికి ఇప్పుడు ఎన్ఎండిసి నుంచి సప్లై చేసే రా మెటీరియల్ అయితేనేమి, పవర్ సప్లైకి కావాల్సిన బొగ్గు అయితేనేమి, లాజిస్టిక్స్ పరంగా ట్రాన్స్పోర్టేషన్ కావాల్సిన కాస్ట్ అయితేనేమి అన్నీ పెరిగిపోయినాయి, పెంచేశారు. నిజం చెప్పాలంటే ఒక్కొక్కటిగా టార్గెటెడ్గా ఫోకస్డ్గా వైజాగ్ స్టీల్ని హ్యాండిక్యాప్ చేయడానికే ఒక్కొక్క ఆర్గన్ని తీసేసుకుంటూ పోతే మొత్తానికే మెల్లగా ఆక్సిజన్ని తీసేస్తే, సైలెంట్ కిల్లింగ్ని చేస్తే ఆఖరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అన్నదే బీజేపీ ప్రభుత్వం అజెండాలాగా కనిపిస్తుంది. లేకపోతే అసలు ఇక్కడ ప్రొడక్షన్ కాస్ట్కు సంబంధించి 60% ప్రొడక్షన్ కాస్ట్ రా మెటీరియల్ అయితే కేవలం 8.5% ప్రొడక్షన్ కాస్ట్ మాత్రమే మ్యాన్ పవర్. మరి అలాంటిది మీరు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించాలి అనుకుంటే మీరు రా మెటీరియల్ కాస్ట్ తగ్గిస్తారా 10 రూపాయలు 15 రూపాయలు, లేకపోతే మ్యాన్ పవర్ ఉన్న మ్యాన్ పవర్ను కూడా తీసేసుకుంటూ పోతారా? ఒకవైపేమో మేము దీన్ని 7 మిలియన్ టన్స్కు తీసుకువెళ్తామని చెప్తున్నారు, ఇంకోవైపేమో ఉన్న వాళ్ళను కూడా తీసేస్తున్నారు. ఎలా నమ్మటం మీ మాటలు? అసలు నిజమేది అబద్ధమేది? ఒక మనిషి ఏమో మేము ప్రైవేటైజ్ చేయము అంటారు, ఇంకో మనిషి ఏమో లేదు ప్రైవేటైజ్ 2021లో చేయాలన్న నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంది అని మళ్ళీ ఇంకొకరు అంటారు. ఒక నాయకుడేమో ఒకలాగా మాట్లాడతారు, ఇంకో నాయకుడు ఎలక్షన్లు వస్తే ఇంకోలాగా మాట్లాడతారు. ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ వేల మంది బ్రతుకుతున్నారు. ఇంతమంది కార్మికులే కాదు, కనీసం ఈ 25,000 మంది కార్మికులు అనుకున్నా కూడా ఇండైరెక్ట్ గా దీని మీద ఆధారపడి బతికే వాళ్ళు 1,00,000 మంది అయినా ఉంటారు. అంటే వాళ్ళ కుటుంబాలన్నీ అందరూ వేసుకుంటే కనీసం ఆధారపడి బ్రతుకుతున్నారు. వీళ్ళందరూ ఏమైపోవాలి అసలు? ఇంతమంది ఇటీవల కాలంలో 6 నెలల్లోనే కేవలం 6 నెలల్లోనే ఒక అజెండాగా పెట్టుకొని 2,000 మందిని కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తొలగించడం జరిగింది. కారణం ఏమిటి అంటే కేంద్రం నిధులు ఇస్తుందంట, ఆ నిధులు ఇవ్వడానికి కండిషను కార్మికులను తొలగించాలి అని. 5,000 మందినైనా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తీసేస్తారట, 2,000 మంది అయినా పర్మనెంట్ ఉద్యోగస్తులను కూడా తీసేస్తారట. అప్పుడైతేనే కేంద్రం నిధులు ఇస్తుందట. ఇది వరకు కేంద్రం ప్రకటించిన ప్రకారం 11,000 కోట్ల నిధులు ఇస్తామని చెప్పారు. దాంట్లో 8,500 కోట్ల రూపాయలేమో ఇచ్చినట్టున్నారు. ఆ ఇచ్చింది కూడా